వెదకుదాం, నిత్యము సంతోషించుదాం. రక్షకుడేసుని స్తుతించుచు సంచరించుదాం. దేవుని వెదకుదాం, నిత్యము సంతోషించుదాం. రక్షకుడేసుని స్తుతించుచు సంచరించుదాం. పాప బలహీనతలలో దేవునికి దూరమైతి సమీపించుదాం. స్థిరముగా మన నడుముల పెట్టును సమీపించుదాం క్రీస్తు బలమును. స్థిరముగా మన నడుముల.
కొమ్మలు, కొమ్మలు, చెట్టు, పూలు, పండ్లు, చెట్టు. కూర్చోండి. చెట్టు, కొమ్మలు, పూలు, ఏప్రిల్ ఫూల్. చెట్టు, కొమ్మలు, పండ్లు, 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 చెట్టు, చెట్టు, కొమ్మలు. కూర్చో. Black, black, black. చెట్టు, కొమ్మలు, కొమ్మలు, చెట్టు, కొ- కూర్చో. కొమ్మలు, పండ్లు, పూలు, పూలు, చెట్టు, కొమ్మలు, కొమ్మలు, పూలు, పండ్లు, ఏమి లేవు. పండ్లు, ఆ, కొమ్మలు, పండ్లు, పూలు, చెట్లు, కొమ్మలు, ఫ్లవర్స్. కూర్చో బేబీ. కొమ్మలు, పూలు, పండ్లు, చెట్టు, కొమ్మలు, కొమ్మలు, చెట్టు, సుట్ట, చెట్టు, కొమ్మలు, కొమ్మలు, పూలు, పండ్లు, చెట్టు, కొమ్మలు, పండ్లు, చెట్టు. ఏ ఇప్పుడు boys are girls are winner పోటీ రాబాయ్ ఇద్దరు ఇట్లా బాయ్స్ గెలుస్తారా గర్ల్స్ గెలుస్తారా చూద్దాం. ఓకే, చెట్టు, కొమ్మలు, కొమ్మలు, చెట్టు, పండ్లు. వెరీ గుడ్. బాయ్స్ గర్ల్స్ గట్టిగా చూడండి. అన్నా పేరు.
అలాగే మా అన్నిటికన్నా ముఖ్యం అర్థమయ్యే విధముగా వారికి తండ్రి వివరించి చెప్పుటకు సహాయం చేయమని అడుగుచున్నాము నాయన. అలాగే తండ్రి ప్రిపేర్ అయినటువంటి వాక్యమును తండ్రి మరి మేము ఎవరు కూడా మర్చిపోకుండా వారికి జాగ్రత్తగా ప్రతి ఒక్క దానిని అర్థమయ్యే విధంగా చెప్పుటకు సహాయం చేయండి ప్రభా. అలాగే నైనా వెనకల చెవులను గ్రహించగల మనసును అతి ఏకాగ్రతను నైనా ప్రతి చిన్న పిల్లలు దయచేయమని అడుగుచున్నాము నాయన. అలాగే నైనా ఇటు అంధకార దురాత్మ శక్తులు నేను ఇక్కడ పని చేయకుండా మరి కేవలం నైనా మీరే ఇక్కడ అధ్యక్ష అధ్యక్షత వహించి ఘనత వహించి మనం అడుగుతున్నాను నాయన. అవును తండ్రి, నిన్నటి దినమందు మొదటి దినమందు నైనా ఘనముగా జరిగించారయ్యా. మరి అదే విధముగా ఇక రెండవ దినం VBSను తండ్రి మీరే మీ మహిమార్థమై మీ చిత్తానుసారంగా జరిగించుకొని మనం అడుగుచున్నాం నాయన. అలాగే తండ్రి నేటి దినమందునైనా ప్రిపేర్ అయినటువంటి వాక్యమును వారికి నైనా మరి వివరించి చెప్పుటకు సహాయం చేయమని, ఎటువంటి తప్పులు లేకుండా తండ్రి వారికి అర్థమయ్యే విధంగా తండ్రి ప్రతి ఒక్క వాక్యమును తను వారు వివరించడానికి సహాయం చేయమని ఈ శ్రమ క్లాసులు వెళ్ళిచ్చినగా ప్రతి ఒక్కరు తను మీరే పని చేయమని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
నాలోనే నేను నూతన మగుటకే జీవము గల నీ వాక్యం ఇచ్చావు.
కళ్ళు మూసుకోవాలి పిల్లలు.
నేను మరలా మీలా మారడానికే పరిశుద్ధాత్మను నాలో ఉంచావు.
అందరు కూడా
పిల్లలకి ఇది ఒక్కసారి పాట విందాము.
మరొకసారి దేవుని స్మరిద్దాం. మన సృష్టికర్త అయిన దేవాది దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఆయన చేసిన అనేక కార్యములను మనం చేసుకుంటూ దేవుణ్ణి మహిమపరుద్దాం.
ఎవరు కళ్ళు తెరవద్దు.
అందరూ కూడా ఎవరు కూడా కళ్ళు తెరచి చూడకుండా రెండు చేతులు జోడించి మోకాళ్ళ మీద ఉండి కళ్ళు మూసుకొని వైపు చూద్దాం.
సృష్టికర్త నీకే కృతజ్ఞత, ఇష్టపూర్వకంగా నీకే అర్పిస్తున్నా.
అందరూ కూడా
నా తండ్రి నీ నిత్య ప్రేమ గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉన్నా. కోల్పోయినవన్నీ
ఓకే, అందరు చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. అన్న వాళ్ళు రెడీ ఉండండి.
ఇష్టపూర్వకంగా నీకే అర్పిస్తున్నా నా తండ్రి, నీ నిత్య ప్రేమ గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉన్నా. పోయినవన్నీ తిరిగి నాకిచ్చుటకే
అవును ప్రభువా.
నన్ను వెతుకుతూ నాకై వచ్చావు. ఎంతో ప్రేమ నాపై ఉంది కనుకే నీ ప్రాణమిచ్చి నన్ను రక్షించావు.
అవును ప్రభువా.
కోల్పోయినవన్నీ తిరిగి నాకిచ్చుటకే నన్ను వెతుకుతూ వచ్చావు.
అందరు కూడా మన
ఎంతో ప్రేమ నాపై ఉంది గనుకే నీ ప్రాణమిచ్చి నన్ను రక్షించావు.
అందరు కూడా.
సృష్టికర్త నీకే కృతజ్ఞత, ఇష్టపూర్వకంగా నీకే అర్పిస్తున్నా నా తండ్రి, నీ నిత్య ప్రేమ గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉన్నా. నాలో నేను నూతనమగుటకే జీవము గల నీ వాక్యం ఇచ్చావు. నేను మరలా మీలా మారడానికే పరిశుద్ధాత్మను నాలో ఉంచావు.
అవును ప్రభువా.
నాలోని నేను నూతనమగుటకే
అవును తండ్రి, మమ్మల్ని నూతన పరచండి దేవా.
జీవము గల నీ వాక్యం ఇచ్చావు.
నూతన మనసు మాకు దయచేయండి దేవా.
నేను మరలా మీలా మారడానికి పరిశుద్ధాత్మను ఉంచావు.
అందరూ కూడా.
సృష్టికర్త నీకే కృతజ్ఞత, ఇష్టపూర్వకంగా నీకే అర్పిస్తున్నా.
Praise Lord.
నా తండ్రి నీ నిత్య ప్రేమ గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉన్నా.
ఓకే.